ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. ప్రియులారా, మరి మేము కూడా దేవుని కృప మహదేశాన్ని బట్టి మేము కూడా కులాసాగా ఉన్నాం. అలాగే ప్రియులారా, మరి ఈ మరొక ప్రత్యేకమైన అంశం ద్వారా మీ చేరులోనికి రావటానికి దేవుడు మాకు అనుగ్రహించిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, మనము గత తరగతిలో మనం నేర్చుకున్నది ఏంటంటే బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందాలి అనేది ఉపోద్ఘాతాన్ని మనం నేర్చుకున్నాం గత క్లాసులో. ఈ క్లాసులో బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందవలను అనేది class number one class number one episode number one class number one అనేది మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. అయితే యేసుక్రీస్తు నామంలోనే బాప్తిజం ఎందుకు పొందాలి, ఇది మన మన ముందున్న ప్రశ్న. అపోస్తులు యేసుక్రీస్తు నామంలోనే బాప్తిజం పొందమని ఎందుకు చెప్పారు? అవును కదా, నిజమే. మనము బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందాలి, మన ముందున్న ప్రశ్న. మరి ఇప్పుడు మనం ఈ రెండు సంగతులు మనం క్షుణ్ణంగా నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అపోస్తులు యేసుక్రీస్తు నామంలో బాప్తిజం ఎందుకు పొందమని చెప్పారు అనే సంగతి ఈ రోజు మనం నేర్చుకుందాం. అలాగే మనం బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందవలను అనే సంగతి కూడా ఈరోజు ఈ తరగతిలో నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందవలను, class number one part one, class number one part one. అయితే బాప్తిజము అనే పదము బాప్తిజో అనే బాప్తిజో అనే గ్రీకు పదం నుండి వచ్చింది. బాప్తిజో బాప్తిజో అనగా ముంచుట, సమాధి చేయుట, లేక పాతి పెట్టబడుట అని అర్థము అని అర్థము. మనము బాప్తిజము తీసుకుంటాం ద్వారా మనము మనలో మన జీవితంలో జరిగేదేంటి, జరుగుతుంది ఏంటి ఒకసారి ఆలోచించండి. మన జీవితంలో ఏం జరుగుతుంది బాప్తిజం తీసుకుంటాం ద్వారా? మనం బాప్తిజం తీసుకుంటున్నాం తీసుకుంటున్నాం కదా, తీసుకుంటాంలోనే ఏం జరుగుతుంది మన జీవితంలో, మనం ఏం చేస్తా ఉన్నాం బాప్తిజం ద్వారా, ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రియులారా, మనము బాప్తిజము తీసుకుంటాం ద్వారా క్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు మరి ఐక్యము గలవారమై ఉంటున్నాము. ఇది చాలా జాగ్రత్త. బాప్తిజంలో మన జీవితంలో ఏం జరుగుతుందంటే యేసుక్రీస్తు మరణ, సమాధి, పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో మనం ఐక్యమవుతున్నాము. ఇది గుర్తుంచుకోవాలి. బాప్తిజము యేసుక్రీస్తు నామములోనే పొందమని అపోస్తలులు ఎందుకు చెప్పారు అంటే ఇదే కారణం. మనం బాప్తిజంలో ఏం జరుగుతుందంటే చనిపోతున్నాము, చనిపోతున్నాం బాప్తిజంలో, సమాధి చేయబడుతున్నాము, ఆ తర్వాత తిరిగి లేస్తున్నాము. కాబట్టి ప్రియులారా, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. వచనం చదువుదాం. రోమపత్రిక ఆరో అధ్యాయము మూడో వచనం. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిజము పొందితిరని మీరు ఎరుగరా అంటాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందారు. ఎవరితో మాట్లాడుతున్నాడు పౌలు గారు? రోమా సంఘంతో మాట్లాడుతున్నాడు. రోమా సంఘంతో మాట్లాడుతున్నాడు. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరము మనమందరం ఏ నామంలోనికి బాప్తిజం పొందారంటే పొందామని పౌలు గారు చెప్తా ఉన్నారు. క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరమును ఆయన మరణములోనికి, ఆయన అంటే ఎవరు? యేసుక్రీస్తు, తండ్రి కాదు, పరిశుద్ధాత్ముడు కాదు. ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితేనే మీరు ఎరగదు. ఆయన మరణంలోనికి యేసుక్రీస్తు నామములోనే ఎందుకు తీసుకోవాలంటే ఆయన మరణంలో పాలు పొందటానికి మరి మనం బాప్తిజం యేసుక్రీస్తు నామంలోనే పొందాలి. యేసుక్రీస్తు మరణము, సమాధి, పునరుద్ధానములో పాలివారం కావాలి. అందుకనే అపోస్తులు యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందమని చెప్పారు. తండ్రి నామంలో బాప్తిజం పొందటానికి తండ్రి అయిన దేవుడు శరీరాన్ని ధరించుకొచ్చాడా? తండ్రి అయిన దేవుడు శ్రమ పడ్డాడా? తండ్రి అయిన దేవుడు సిలువలో మరణించాడంటే కాదు కదా. అలాగే తండ్రి అయిన దేవుడు సమాధి చేయబడ్డాడా? తండ్రి అయిన దేవుడు తిరిగి లేచాడా? మనము తండ్రి అయిన దేవుని నామంలో బాప్తిజం తీసుకుంటానికి ఒక ప్రశ్న మన ముందు ఉంది. చాలా మంది ఇందాక మనం చెప్పాం కదా, తండ్రి నామంలో బాప్తిజం లేదా ముగ్గురి మహిమ సమానమైతే యేసుక్రీస్తు నామంలోనే ఎందుకు పొందమని చెప్పారు? తండ్రి నామంలో బాప్తిజం పొందమని చెప్పాలి, లేకపోతే పరిశుద్ధాత్మ నామంలో బాప్తిజం పొందాలి. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే బాప్తిజములో క్రీస్తు మరణములో ఆయన పునరుద్ధానములో మనం పాలివారం అవుతున్నాం, పాలివారం అవుతున్నాం. కాబట్టి ప్రియులరా, ప్రియ ఒకసారి ఆలోచించండి, ఒకసారి తండ్రి అయిన దేవుడు మరి ఆ ఈలో శరీరాన్ని ధరించుకుని రాలేదు. తండ్రి అయిన దేవుడు మనకు ఆయన తన కుమారుని మా పంపించాడు, కానీ ఆయన శరీరాన్ని ధరించుకుని రాలేదు. అలాగే ఆయన తండ్రి అయిన దేవుడు శ్రమపడలేదు, తండ్రి అయిన దేవుడు మరి మృతి పొందలేదు, సమాధి చేయబడలేదు, తిరిగి లేవలేదు. మరి ఎవరు ఆ కార్యాన్ని జరిగించారు? తండ్రి పంపగా ఈ లోకానికి వచ్చిన తండ్రి యొక్క ప్రియ కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారు ఈ కార్యాన్ని జరిగించారు. మనము బాప్తిజము ఎవరి నామములోను ఎవరి పునరుద్ధానంలోనూ పాలివారం అవటానికి తీసుకుంటున్నాము? ఇదే ఎప్పుడైనా ఆలోచించారా మీరు? బాప్తిజం తీసుకుంటున్నారు అని అనుకుంటున్నారు కదా. బాప్తిజము ఎవరి మరణంలోను ఎవరి పునరుద్ధానంలోను పాలివారం అవటానికి తీసుకుంటున్నాము? సూటి ప్రశ్న మిమ్మల్ని వేస్తున్నా. మీరు బాప్తిజాలు తీసుకున్నారు కదా, బాప్తిజంలో మీ జీవితంలో ఏం జరిగింది? ఎందుకు తీసుకుంటున్నారు బాప్తిజం అంటే, బాప్తిజములో ఎవరి మరణంలోను ఎవరి పునరుద్ధానంలోను పాలివారం అవటానికి బాప్తిజం తీసుకుంటున్నారు మీరు? సూటి ప్రశ్న, దీనికి సమాధానం చెప్పవలసిన అవసరం, మీరు చెప్పవలసిన అవసరం ఉంది. యేసుక్రీస్తు మరణంలోను యేసుక్రీస్తు పునరుద్ధానంలోను పాలివారం అవటానికి మనము బాప్తిజము పొందుతున్నాము. అవునంటారా కాదంటారా? అవునంటారా కాదంటారా? అంటే బాప్తిజములో ఏం జరుగుతుంది? క్రీస్తు మరణంలోను యేసుక్రీస్తు పునరుద్ధానంలోను మనం పాలివారం అవుతున్నాం. ఆ పాలివారం అవటానికే బాప్తిజము పొందుకుంటున్నాము. రోమపత్రిక ఆరో అధ్యాయము మూడవ వచనం, యేసుక్రీస్తులోనికి బాప్తిజం పొందిన మనం అందరమును ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితరని మీరు ఎరగరా? ఆయన మరణంలోనికి బాప్తిజం పొందితరని మీరు ఎరగరా? అలాగే నాలుగో వచనం కూడా, రోమపత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగో లేపబడెనో అలాగే మనమును నూతన జీవము పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిజము వలన గుర్తుండే మనము బాప్తిజము వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాం. అంటే బాప్తిజంలో ఎల్ ఏం జరుగుతుందంటే మనము బాప్తిజము వలన మరణములో పాలు పొందటానికి, మరణములో ఎవరి మరణంలో పాలు పొందటానికి? యేసుక్రీస్తు మరణంలో పాలు పొందటానికి, మరణములో పాలు పొందటానికి ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాం. అంటే ఆయనతో అంటే ఎవరితో పాతి పెట్టబడుతున్నాం? యేసుక్రీస్తుతో పాతి పెట్టబడుతున్నాం. యేసుక్రీస్తు ఆయనతో కూడా పాతి పెట్టబడిపోతున్నాం, పాతి పెట్టబడిపోతున్నాం, బాప్తిజంలో పాతి పెట్టబడుతున్నాం. చనిపోయాం, పాప విషయంలో చనిపోయాము. మరి చనిపోయిన మనము ఏం చేస్తున్నాం? పాతి పెట్టబడుతున్నాం. ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా పరిత్యజించేస్తున్నాం. పరిత్యజించి తిరిగి లేచిన తర్వాత నూతన జీవము గలవారంగా తిరిగి లేచేటటువంటి పరిస్థితి ఉంది. మనము బాప్తిజము వలన మరణంలో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుతున్నాం. అందుకనండి యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోమనేది. క్రీస్తు మరణంలోను క్రీస్తు పునరుద్ధానంలోను పాలివారం అవ్వాలి. అలా పాలివారం అవటానికే యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోమని అపోస్తులు చెప్పారు చెప్పారు. అలాగే మనము బాప్తిజము వలన ఎవరి మరణంలో పాలు పొందుతున్నాము?
మనము బాప్తిజము వలన క్రీస్తు మరణములో పాలు పొందుతున్నాము. అవునంటారా కాదంటారా? అది కూడా నమ్ముతారా నమ్మరా? బైబిల్లో ఉంది నమ్మాలి, బైబిల్లో ఉంది నమ్మాలి. మనము బాప్తిజం వలన ఎవరితో కూడా పాతి పెట్టబడితే, బాప్తిజం తీసుకున్నాం కదా, ఎవరితో పాతి పెట్టబడ్డాం? మనము బాప్తిజం వలన క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డాం, క్రీస్తుతో కూడా పాతి పెట్టబడ్డాం. అలాగే మనము బాప్తిజం వలన ఎవరి మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాము అని అంటే మనము బాప్తిజం వలన క్రీస్తు మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాము. చూడండి, ఇది చాలా జాగ్రత్తగా మీరు అర్థం చేసుకుంటారని ప్రయత్నం చేయాలి. మనము బాప్తిజము వలన ఎవరి మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాము బాప్తిజంలో. మనము బాప్తిజం వలన క్రీస్తు మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడ్డాము, పాతి పెట్టబడ్డాము. చూడండి, అంటే ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తుతో కూడా పాతి పెట్టబడతామో? సూటి ప్రశ్న, మీరే సమాధానం చెప్పండి. రోమపత్రిక ఆరో అధ్యాయం ఐదవ వచనంలో, మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారమైన యెడల, మన గురించి చెప్తా ఉన్నాడు. మీరు ఆయన మరణం యొక్క బాప్తిజములో ఆయనతో కూడా సాదృ ఆయన మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారు. ఎక్కడ ఎక్కడ అవుతుంది? ఆయన అంటే యేసుక్రీస్తు మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము ఎక్కడ జరుగుతుంది అంటే బాప్తిజంలో జరుగుతుంది. మరి ఐక్యము గలవారం అయితే ఏం జరుగుద్ది అంటే ఆయన పునరుద్ధానం యొక్క సాదృశ్యమందును ఆయనతో కూడా ఐక్యము గలవారమై ఉంటాము. ఆయన పునరుద్ధానం చూడండి, యేసుక్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యములో ఐక్యము గలవారమై ఉండాలంటే ఆయన మరణం యొక్క సాదృశ్యంలో ఐక్యము గలవారు. ఆయన మరణం యొక్క సాదృశ్యంలో ఐక్యము గలవారం అంటే ఎవరి నామంలో బాప్తిజం తీసుకోవాలి? యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోవాలి. యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకోవాలి. అపోస్తలుడైన పౌలు కొరింథీకి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద పద్నాలుగో వచనం, దేవుడు ప్రభువును లేపారు, మనలను కూడా తన శక్తి వల్ల లేపుతాడు. దేవుడు క్రీస్తుని లేపాడు. ఆయన ఆయన మరణంలో పాలు పాలు పొందటానికి యేసుక్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటే మనలను కూడా దేవుడు తన శక్తి వల్ల లేపుతాడంటాడు. మనము ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు మరణం యొక్క సాదృశ్యమందు ఆయనతో కూడా ఐక్యము గలవారం ఉంటాము. ఇది సూటి ప్రశ్న. వేసుకోవాలండి, ప్రశ్నలు వేసుకోవాలి. ఏదో ఏదో ఎవరో ఒక పాట వేశారు, దాంట్లోనే మనం వెళ్ళిపోతే కాదండి, అది కుదరదండి. bible బైబిల్లో bible బైబిల్లో ఉన్న సర్వ సత్యాన్ని మనం గ్రహించవలసినటువంటి అవసరం ఉంది. ఏది సర్వ సత్యము? ఇది చాలా ప్రాముఖ్యమైనది బాప్తిజం విషయంలో. మనం ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు మరణం యొక్క సాదృశ్యంలో ఆయనతో కూడా ఐక్యము గలవారమంటాము. అంటే మనము క్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటేనే క్రీస్తు యొక్క మరణ మరణం యొక్క సాదృశ్యంలో ఆయనతో కూడా ఐక్యము గలవారమే ఉంటామండి, ఐక్యము గలవారమే ఉంటాము. మనము ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఐక్యము గలవారమే ఉండుము. మనము ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఐక్యము గలవారమే ఉంటాము అనేసి మనం ప్రశ్న వేసుకుంటే, మనము క్రీస్తు నామములో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఐక్యము గలవారమై ఉంటాము. చాలా జాగ్రత్త. మనము క్రీస్తు నామములో బాప్తిజం తీసుకుంటేనే తప్ప క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యంలో ఐక్యము గలవారము కాము అనేసి మనం గుర్తించాలి. అంటే అర్థమేంటి? మనం క్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తు పునరుద్ధానం యొక్క సాదృశ్యమందు ఐక్యము గలవారమై ఉంటాము. రోమపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం, ఏమనగా మనమికను పాపమునకు దాసులు కాకుండానట్లు పాప శరీరము నిరర్ధకము ఉన్నట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము. చూడండి, మన ప్రాచీన స్వభావము ఎవరితో కూడా సిలువ వేశాము? యేసుక్రీస్తుతో కూడా సిలువ వేశాము, సిలువ వేశాము. అలాగే ప్రియులారా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. మనం ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే మన ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడతాము. ఇది మన మన ముందున్నటువంటి ప్రశ్న. దీనికి సమాధానాలు చెప్పాలి, మీరు సమాధానాలు చెప్పాలి. అయితే ప్రియులారా, మనము క్రీస్తు నామంలో బాప్తిజం తీసుకుంటే మన ప్రాచీన స్వభావము క్రీస్తుతో కూడా సిలువ వేయబడే బడేటటువంటి పరిస్థితి ఉంటుంది. గలతీ పత్రికలో ఐదో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. గలతీ పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగు, క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని ఇచ్చలు దురాశలతో కూడా సిలువ వేయబడినది. ఎక్కడ సిలువ వేశారు? క్రీస్తు యేసు సంబంధులు శరీరము దాని ఇచ్చలు దురాశలతో కూడా సిలువ వేయబడ్డారంట. ఎక్కడ సిలువ వేయబడ్డారు? బాప్తిజములో సిలువ వేయబడ్డారు. బాప్తిజములో ప్రా ప్రాచీన స్వభావము దాని క్రియలతో కూడా పరిత్యజించేసేసారు. పాప విషయమే చనిపోయారు. నూతన జీవము గలవారమే నడుచుకున్నట్లు మళ్ళీ తిరిగి లేచినటువంటి పరిస్థితి గమనించండి గమనించండి. రోమపత్రిక ఆరో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాలు. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడని తీర్పు పొంది ఉన్నాడు. మనము క్రీస్తుతో కూడా చనిపోయినట్ల, మనం క్రీస్తుతో కూడా చనిపోయిన మృతుల్లోండి లేచిన క్రీస్తు ఇక చనిపోడని చనిపోడని మరణము ఇకను ఆయన మీద ప్రభుత్వము లే చేయలే ప్రభుత్వము లేదని ఎరిగి ఆయనతో కూడా జీవించుతున్నాము, ఆయనతో కూడా జీవిస్తున్నాము. మనం ఎవరి నామంలో బాప్తిజం పొందితే క్రీస్తుతో కూడా చనిపోతాము.
ప్రశ్న వేసుకుందాం, ప్రశ్న వేసుకుందాం. మనము ఏ నామములో బాప్తిజం పొందితే క్రీస్తుతో కూడా జీవిస్తాము, క్రీస్తు కూడా జీవిస్తాము. అద్భుతం కదా, అద్భుతం. ప్రియులారా, రోమపత్రిక ఆరో అధ్యాయం పది పదకొండు వచనాలు, ఏలయనగా ఆయన చనిపోతుడుగా పాప విషయమై చనిపోయిన, పాప విషయం ఒక్కసారే చనిపోయిన గాని ఆయన జీవించుతుండగా దేవుని విషయమై జీవించుతున్నాడు జీవించున్నాడు. పదకొండవ వచనం, అటువలే మీరు పాప విషయంలో మృతులుగాను దేవుని విషయంలో క్రీస్తు యేసునందు సజీవులుగాను మిమ్మల్ని మీరే ఎంచుకొనుడి. పాప విషయంలో మృతులు, అలాగే క్రీస్తు యేసునందు సజీ మన మనం సజీవులుగా మనం ఎంచుకోవాలంటే మరి ఎవరి నామంలో బాప్తిజం తీసుకోవాలి, ఎవరి మహిమను మనం ధరించుకోవాలి? ఒకసారి గమనించవలసినటువంటి అవసరం ఉంది ప్రియులారా. మరి అపోస్తలులు సంఘానికి చెప్పిన బోధ ఏం బోధ చెప్పారు? యేసుక్రీస్తు నామములో బాప్తిజము ఎందుకు పొంద పొందాలి అని అడుగుతున్నటువంటి వారులారా, జాగ్రత్తగా అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అపోస్తలులు సంఘానికి చెప్పిన బోధ యేసుక్రీస్తు నామంలో బాప్తిజం ఎందుకు పొందాలి అనేటువంటి అడుగుతున్నటువంటి వారులారా, ఇది చూడండి. రోమపత్రిక ఆరో అధ్యాయం మూడో వచనంలో క్రీస్తు యేసులోనికి బాప్తిజం పొందిన మనమందరమును ఆయన మరణంలోనికి బాప్తిజం పొందుతారని మీరు ఎరగరా అంటాడు. మరణంలోనికి బాప్తిజం పొందుతున్నాం, చనిపోతున్నాం. ఏ విషయంలో చనిపోతున్నాం? పాప విషయంలో చనిపోతున్నాం, పాప విషయంలో చనిపోతున్నాం. శరీరేచ్ఛలతో కూడిన స్వభావాన్ని విసర్జించేటటువంటి పరిస్థితి ఉంది బాప్తిజంలో. తిరిగి లేచినప్పుడు నూతన జీవము గల వారమే తిరిగి లేస్తున్నాము. అలాగే కొలసి పత్రిక రెండో అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడని సున్నతి పొందుతారు. మనము చేతులతో చేయబడిన సున్నతి పొందుతారు. ఎవరి యందు? క్రీస్తునందు. అంటే బాప్తిజం తీసుకుంటాం ద్వారా చేతులతో చేయబడిన సున్నతి, ఇశ్రాయేలీలు చేతులతో చేయబడినటువంటి సున్నతి పొందారు. మరి ఇప్పుడు మనము బాప్తిజం తీసుకుంటాం ద్వారా చేతులతో చేయబడని సున్నతి పొందుతున్నాం. ఎందుకు పొందుతున్నాము? ఎందుకు పొందుతున్నాము? శరీరేచ్ఛలతో కూడిన స్వభావమును విసర్జించటానికి చేతులతో చేయబడిన సున్నతి పొందుతున్నాము. పన్నెండవ వచనం, మీరు బాప్తిజమునందు ఏం జరుగుతుందంటే బాప్తిజమునందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారే ఆయనను మృతులలో నుండి లేపిన దేవుని ప్రభావమునందు విశ్వాసముంచుట ద్వారా ఆయనతో కూడా లేచితిరి. చూడండి, పాతి పెట్టబడుతున్నాము, తిరిగి లేస్తున్నాము. ఎవరి నామములో బాప్తిజం తీసుకోవాలి? ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తుతో కూడా పాతి పెట్టబడతాము. ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే క్రీస్తుతో కూడా లేపబడతాము. చూడండి, బాప్తిజం పొందినప్పుడు ఏం జరుగుతుంది? పాతి పెట్టబడటం అని జరుగుతుంది. తిరిగి లేచినప్పుడు మరి ఆ తిరిగి మరి ఆయన ప్రభావంలో విశ్వాసం ఉంచుట ద్వారా ఆయనతో కూడా లేవుతున్నాము. కాబట్టి ప్రియులారా, బాప్తిజం అనేది చాలా ప్రాముఖ్యమైనది, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. బాప్తిజం ముందు ఆయనతో కూడా మీరు పాతి పెట్టబడుతున్నారు. పాతి పెట్టబడి ఎవరి నామంలో బాప్తిజం తీసుకోవాలి? ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే ఆయనతో కూడా క్రీస్తు కూడా పాతి పెట్టబడతారు. ఇది మనం ఆలోచించుకోండి. ఎవరి నామంలో బాప్తిజం తీసుకుంటే దేవుని ప్రభావమును నందు విశ్వాసం ఉంచడం ద్వారా ఎవరితో కూడా తిరిగి లెగుస్తాము? ఇది మన ముందున్నటువంటి ప్రశ్న. మనము బాప్తిజం ముందు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడాలన్నా, క్రీస్తుతో కూడా లెగవాలన్నా యేసు క్రీస్తు నామములోనే బాప్తిజము పొందాలని bible చెప్తుంది, bible చెప్తుంది, bible చెప్తుంది. మనము బాప్తిజం ముందు క్రీస్తుతో కూడా పాతి పెట్టబడాలన్నా, క్రీస్తుతో కూడా లెగవాలన్నా యేసు క్రీస్తు నామంలోనే బాప్తిజం పొందాలని bible చెప్తుంది. కాబట్టి ఆలోచించేయండి ప్రియులారా, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ కూడా వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, సంస్థపరంగా కానీ తప్పు పట్టుకోవాలని, వాళ్ళని కించపరచాలని మేము ఈ వాక్యాన్ని చెప్పట్లా. కేవలం bible ఏం చెప్తుంది, సాతాను మనల్ని ఎలా మోసం చేస్తా ఉన్నాడు, బైబిల్లో రాయబడిన సంగతులు చూపించుకుంటూ bible చెప్పని సంగతుల్ని మనలో ఎలా డెవలప్ చేస్తా ఉన్నాడు అనే సంగతిని మీకు తెలియపరచడానికే మీ ముందుకు వచ్చాము. అవును ప్రియులరా, అపోస్తులు యూదులకి చెప్పిన బోధే అపోస్తులు అన్ని జనులకి కూడా చెప్పారు. అపోస్తులు యూదులకి చెప్పిన బోధే అపోస్తులు సంఘానికి కూడా చెప్పారు. ఇది అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అపోస్తులు ఎక్కడా కూడా ఎక్కడా కూడా మరి తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మని యొక్క నామములోనికి బాప్తిజం పొందమని చెప్పలేదు. ఏమని చెప్పారు? యేసుక్రీస్తు నామంలోనికి బాప్తిజం పొందమన్నారు. ఎందుకు అంటే యేసుక్రీస్తు ఎవరి నామంలో వచ్చాడు? తండ్రి నామంలో వచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఎవరి నామంలో వచ్చాడు? క్రీస్తు నామంలో వచ్చాడు. తండ్రి నామం వాల్యూ టెన్ అయితే పరిశుద్ధ క్రీస్తు నామం వాల్యూ ఎంత అవుద్ది? అది కూడా టెన్ అవుద్ది. అంటే తండ్రి మహిమ ఏదైతే ఉందో ఆ మహిమలో వచ్చాడు కాబట్టి క్రీస్తు కూడా తండ్రి మహిమలో వచ్చాడు. అలాగే పరిశుద్ధాత్ముడు కూడా క్రీస్తు మహిమలో వచ్చాడు. ఇప్పుడు మనం క్రీస్తు మహిమను ధరించుకుంటే తండ్రి మహిమను ధరించుకున్నట్లే ఉంటాం. అలాగే క్రీస్తు మహిమను ధరించుకుంటే పరిశుద్ధాత్ముడు మహిమ ధరించుకుంటాం. అందుకనే అపోస్తలులు యేసుక్రీస్తు నామంలో బాప్తిజం పొందమని చెప్పారు. ఇది ఒకటైతే, బాప్తిజము అనేది మరణ సమాధి పునరుద్ధానంలో సాదృశ్యంలో ఐక్యమవటానికి. ఎవరి మరణ సమాధి పునరుద్ధానంలో? యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానంలో ఐక్యమవటంకి బాప్తిజం తీసుకుంటున్నాము. కాబట్టి బాప్తిజం తీసుకున్నప్పుడు ఎవరి మహిమను ధరించుకుంటున్నాము? క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. క్రీస్తు మహిమను ధరించుకుంటున్నాము. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి, సత్యాన్ని గ్రహించండి ప్రియులారా. మేము ప్రకటించేటటువంటి వాక్యాలన్నీ కూడా యూట్యూబ్ లో అప్లోడ్ చేయబడుతున్నాయి. United bible academy అనేది ఒక ఛానల్ ఉంది. అలాగే సత్య సువార్త ప్రతిధ్వని అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే యూబిఏ ఆన్లైన్ bible అనేది మరొక ఛానల్ ఉంది. అలాగే ఎన్ఆర్ఆర్ bible క్లాసెస్ అనేది మరొక ఛానల్ ఉంది. వీటన్నింటిలో కూడా అప్లోడ్ చేయబడుతున్నాయి. వీటన్నింటినీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. దేవు దేవుని యొక్క ఈ గొప్ప ప్రణాళికలో మీరు కూడా పాలి భాగస్తులు కావాలని కోరుకుంటున్నా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. amen. అందరికీ వందనాలు. దేవునికి స్తోత్రాలు.